దీనికి ముందే మీరు చెప్పారు, మేము ఉన్న సినిమా హాలు శ్రీనివాస్ థియేటర్ అది అమ్ముకున్నాము, చుట్టుప్రక్కల ఆస్తులు అమ్ముకున్న ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినప్పుడు. అటువంటి దానికి మీ మీద 1000 కోట్లు ఉన్నాయి సంపాదించారని చెప్పేసి ఏ విధంగా చెప్తారు? ఒకటి, అసలు ముందు మీరు చాలా సౌమ్యం, సాఫ్ట్, పైగా ఎట్లాగంటే మీరు ఎప్పుడు మీ ఎర్లీ స్టేజ్లో పొలిటికల్ కెరీర్ ఎర్లీ టైంలో ఏది 80స్లో ఉన్న టైంలో లాగా ఇంకా అదే స్టైల్ ఆఫ్ పాలిటిక్స్లో అంత మెతక ధోరణితో ఉంటే, ప్రస్తుతం ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్స్ మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇప్పుడు మీరు చూస్తేనేమో ఆస్తిపాస్తులు అమ్ముకుంటా ఏదో ప్రజలకు చేస్తూ ఉన్నారు సర్వీసు. ఇక్కడ చూస్తుంటేనేమో న్యాచురల్ రిసోర్స్ అన్నీ కూడా ఎగ్జాస్ట్ అయిపోతూ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు, అదే ఇందాక డైట్ ప్లాన్ చెప్పినట్లుగా. సో మీరు ఆ స్టైల్ ఆఫ్ వర్క్ అనేది ఏమైనా సరే అప్గ్రేడ్ అవుతున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా అట్లాగే?
అంటే మా ఫాదర్, మా సోమిరెడ్డి ఫ్యామిలీ, సోమిరెడ్డి ఆదినారాయణ మా పెదనాయన, మా హెడ్ ఆఫ్ the family. ఆయన స్వాతంత్రం కోసం జైలుకి పోయి వచ్చాడు.
ఓకే.
పోయేసి వచ్చిన వాళ్ళందరికీ 5 ఎకరాలు ఇచ్చి సన్మానం చేశారు. ఇప్పుడు అది ఎకరా 2 కోట్లు పైన చేస్తుంది.
ఓకే.
ఆయన రాగానే దాన్ని పేదోళ్ళకి ఇళ్ళకి ఇచ్చేసాడు, అది కాలనీగా తయారైంది. అట్ట పెరిగిన వాళ్ళం మేము. ఏది శ్రీనివాస్ మాల్ అనుకోండి, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ 43% ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఉండేది. 1000 రూపాయలు కలెక్షన్ వస్తే 430 కట్టాలి. కొన్ని థియేటర్లు 30 రూపాయలు 40 రూపాయలు కట్టేది, 430కి పోతుంది. మేము కరెక్ట్గా కట్టి ఈ ఇబ్బందులు ఎదుర్కొన్నాం.
ఓ.
అందుకేమో అట్టే పెరిగాము. సో మారలేకపోతున్నాం. ఇంకా అది చూసి ఓర్చుకోలేక రోజు ఏదో మా మీద ఆరోపణ చేస్తారు. ఇప్పటికీ స్టిల్ ఎవరికైనా అర్థమవుద్ది మేము సంపాదించామా.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ <laughs> అదే అదే.
నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మా మేనమామ, చంద్రశేఖర్ రెడ్డి గారు పెద్ద మేనమామ.
హ్మ్. హ్మ్.
83 తర్వాత నాయన చనిపోతే వాళ్ళ నీడలో పెరిగాము.
హ్మ్.
వాళ్ళు అట్నే జనం కోసం బతికారు. జమీందారు ఫ్యామిలీ మా అమ్మగారిది, వాళ్ళు ఉన్న ఆస్తులు అమ్ముకున్నారు.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఇప్పుడు ఒకసారి మారాలంటే మారలేకపోతున్నాము.
హ్మ్.
బట్ ఇక్కడేమో దోపిడీ మీద పోరాడాల్సి వస్తుంది లైఫ్ అంతా.
తప్పదుగా పోరాడాలి ప్రజల కోసం, న్యాచురల్ రిసోర్సెస్ కోసం.
అట్లే
పైగా మీరు ప్రకృతి అభిమాని, కదా, న్యాచురల్ రిసోర్సెస్ ఏమి కూడా డిస్ట్రాయ్ అవ్వకూడదు, బాగుండాలి అనేది.
అక్కడ ఒక్క కనుపూరు చెరువు దగ్గరికి నైట్ మేము పోయినాం.
హ్మ్.
3 సార్లు కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో నేనే బయట కారులో కూర్చొని కంప్లైంట్ ఇప్పించా. నేను చేస్తే ఫైనల్గా ఆయన ఏం మాట్లాడతాడు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించి చంద్రమోహన్ రెడ్డి కనుపూరు చెరువు ఎత్తిచ్చేసి. అంటే గోవర్ధన్ రెడ్డి మనస్తత్వం గురించి నేను చెప్పేది, దుర్మార్గపు ఆలోచనలు అతనికి.
హ్మ్. హ్మ్.
4 ఎకరాల 70 సెంట్లు దళితులది నువ్వు తీసేసుకున్నావు. ఒక దళితుడు నారాయణని నీ పొదలకూరు పోలీస్ స్టేషన్లో కొట్టి చంపేసి వేలాడి తీసేసినారు. అయినా ఆ ఎస్ఐనే వెనకేసుకుని వచ్చినావు. ఒక గిరిజన్ని కొడితే అతను ఆ sub inspector, same sub inspector Anakepalli, అతను ఒక ఎకరా అమ్ముకొని హాస్పిటల్ పెట్టుకున్నాడు.
హ్మ్.
ఇప్పటికీ నార్మల్ కాలే కుర్రోడు.
ఓ.
ఇద్దరు ముస్లిమ్స్ కొడితే చనిపోయినారు, అదే సబ్ ఇన్స్పెక్టర్.
హుహుహు.
ఆయన్ని పర్మనెంట్గా ఆడనే పెట్టుకున్నావు వెంకటాచలంలో, పొదలకూరులో. అతనికి మనుషులు ప్రాణాలు పోయినా కూడా అతనికి ఏం లెక్కలేదు.
హుహు. హ్మ్.
అయితే ఇప్పుడు మీరు 2004 నుంచి గెలుపు అనేది మీకు అందరి ద్రాక్షగా మిగిలిపోయింది. సో అటువంటి క్రమంలో 2004 వేరు, 9 వేరు, 14 వేరు, బట్ 19కి వచ్చేసరికి కొంత డిఫరెంట్ సినారియో. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు అవలంబిస్తున్న తీరు పట్ల ప్రజల్లో కొంత కాదు చాలా వరకు కూడా వ్యతిరేకత ఉంది అని చెప్పేసి ఇప్పుడు వస్తున్న సర్వేలను బట్టి కూడా మనకు అర్థమవుతూ ఉంది. ఈ నేపథ్యంలో మీరు ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా సరే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ మేము తప్పు చేశాము సార్, మొన్న ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించని కానీ మీకు వ్యతిరేకంగా ఓట్లు వేయటం వలన మేము ఆ తప్పు తెలుసుకున్నాం అనే రియలైజేషన్ పబ్లిక్లో ఏమైనా వచ్చినట్లు మీకు అనిపించిందా? మీతో పంచుకున్నారా?
100% రియలైజేషన్ ఉంది.
ఓ
పనులు మనం చేసాము, దోపిడీ వాళ్ళు చేస్తున్నారు, రైతులు నష్టపోయినారు, రైతాంగం నష్టపోయింది. క్లియర్గా పట్టపొగులు గోవర్ధన్ రెడ్డి బ్యాచ్ ఒక 7-8 మంది 5 మండలాల్లో వాళ్ళెవరు ఒక 7-8 మంది వైసీపీ నాయకులే చెప్పుకుంటున్నారు. గోవర్ధన్ రెడ్డి ఎక్కడికో ఎన్నో వందల వందల కోట్లు వాళ్ళు కోట్లు సంపాదించేసేసినారు. ఇప్పుడు ల్యాండ్ స్కామ్ చాలా పెద్ద స్కామ్ జరిగింది, ఇప్పుడు జరుగుతూ ఉంది ఇప్పుడే. శాశ్వత భూ హక్కు చట్టం అని తెచ్చారు, పీఓటీ అని పెట్టారు, ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ అని.
అవునవునవును, కరెక్ట్.
దాంట్లో నేను సమాచార చట్టం కింద కలెక్టర్కి పెడితే 3300 ఎకరాలు సర్వేపల్లిలో ఇచ్చాము 5 మండలాల్లో అని చెప్పారు. అక్కడ ఆయన 5600 ఎకరాలు అన్నాడు. నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ కొరవ 2300 ఎకరాలు వివరాలు ఇవ్వండి అని చెప్పా. ఇప్పటికి ఇవ్వటంలే. ఆ 2300 ఎకరాల్లో చాలా పెద్ద స్కామ్, అది చాలా పెద్ద స్కామ్. ఆయన బినామీ పేర్లు పెట్టేసి డబ్బులు ఉండే వాళ్ళకి, ఆస్తులు ఉండే వాళ్ళకి, కోటీశ్వర్లకి వాళ్ళ పేర్లతో ఆస్తులు రాయించేస్తున్నాడు.
ఓ
అసలు ఎట్లయిపోయిందంటే 5 మంది తహసీల్దారులు ఏం చేస్తున్నారు, ఆ మంత్రి ఇంట్లో కూర్చొని 1 బిల్లు 10-1 అడంగి లెక్కిచ్చేస్తున్నారు. అదొక పెద్ద స్కామ్ నడుస్తుంది. ఇవన్నీ ప్రజలకు అర్థమైపోయింది. చెరువులన్నీ ధ్వంసం అయిపోయినాయి. అక్కడ I mean Krishnapatnam పోర్ట్లో latest సమాచారం ఏంటంటే ఆ కంటైనర్స్కి వీళ్ళు కలెక్షన్ మొదలుపెట్టారు. గోవర్ధన్ రెడ్డి కలెక్షన్ చేయమన్నాడు.
ఓకే
దాంతో అదాని ఏం చేశాడు, ఈ వీళ్ళేంది అది బచ్చాలు అని చెప్పేసి ఎన్నూరులో ఆయన పోర్టు ఉంది, కంటైనర్స్ అన్నీ అక్కడికి షిఫ్ట్ చేసేసాడు.
ఓకే.
ఇక్కడ బల్క్ కంటైనర్స్ అనమాట, అంటే బొగ్గు, యాషు ఇటువంటి తప్ప పొల్యూటెడ్ ఇవి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి. కంటైనర్స్ అంతా అక్కడికి వెళ్ళిపోయినాయి. సో దీనివల్ల చాలామందికి ఉద్యోగాలు పోయినాయి. వివరాలన్నీ తీసుకుంటున్నాను నేను. చాలామందికి ఉద్యోగాలు పోయినాయి, ఉన్న ఇళ్ళన్నీ ఖాళీ అయిపోయినాయి.
ఒక ఘోరమైన పరిస్థితి ముత్తుకూరు కృష్ణపట్నం ప్రాంతానికి వచ్చేసింది పోర్ట్కి.
ఓకే.
అది కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గం. కృష్ణపట్నం పోర్ట్కి 2 రాత్రిళ్ళు ఆర్తనాదాలు పెట్టారు వాళ్ళు. నువ్వు లారీలు పోనీయకుండా టోల్ గేట్ స్టార్ట్ చేశాడు, కాకాని టోల్ అనమాట అది. ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఫ్యాక్టరీ అని చెప్పి నేను కేజీఎఫ్ 3 అని చెప్పాను.
అదే కేజీఎఫ్ అని పెట్టారు.
అక్కడ పోర్టు దగ్గర కాకాని టోల్ ఒకటి ఎక్స్ట్రా పెట్టాడు.
ఓ.
ఈరోజు అసలు కంటైనర్స్కి నువ్వు కలెక్షన్ మొదలుపెట్టిన తర్వాత అదానికి కోపం వచ్చేసేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ తీసుకొని దాన్ని అక్కడికి షిఫ్ట్ చేసేసాడు, ఎన్నూరు ఎయిర్పోర్ట్కి, తమిళనాడుకి.
ఓకే.
దానివల్ల ఆదాయం ట్యాక్సెస్ అన్నీ తమిళనాడు గవర్నమెంట్కి పోద్ది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ భారీగా నష్టపడుతుంది. ఉద్యోగాలు ఆడ పనిచేసే వాళ్ళు 5-6 వేల మందికి ఉపాధి పోయింది, ఉద్యోగాలు పోయినాయి అని చెప్పేసి అది ఒకటి వస్తూ ఉంది. ఇన్ని దుర్మార్గాలు చేసి, ఇంత అరాచకాలు చేసి ఎంతమందిని మా వాళ్ళని జైలుకి పంపించాడంటే లెక్కే లేదు. ఎన్ని ఆస్తులు ధ్వంసం చేశాడంటే లెక్కే లేదు. బహుశా నా ఉద్దేశం, నాకు అపోనెంట్ అని చెప్పడం కాదు, ఆ మొత్తం రాష్ట్రంలో ఆ 151 మంది వాళ్ళు గెలిచిన వాళ్ళల్లో, మంత్రుల్లో, ఎమ్మెల్యేలో ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిన లీడర్ ఎవరు లేరు వైసీపీలో అని చెప్పేసి నా ఉద్దేశం.
ఈయన టాప్ మోస్ట్ అంటారా మీరు?
డెఫినెట్గా.
సో మీ అబ్జర్వేషన్లో రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న డిఫరెన్స్ చెప్పండి.
రాజశేఖర్ రెడ్డి 99, 2004 ఆయన అపోజిషన్ లీడర్, నేను ఎమ్మెల్యే, తర్వాత మంత్రి అయినా. చాలా ఇష్యూస్ ఆయన భువనేశ్వర్ గారి నుంచి మాట్లాడితే నేనే కౌంటర్ ఇచ్చా, ఎన్నో లోపల అటాక్ చేసుకున్నాను. నేను ఒకసారి నా డాటర్ పెళ్ళికి పిలవడానికి పోయినా. పాలిటిక్స్ పాలిటిక్సే. ఆయన మా మీద లేనిపోయిన అలిగేషన్ చేస్తే నేను తీవ్రంగా అలిగేషన్స్ చేశాను, ఆర్గ్యుమెంట్ చేసుకున్నాను. ఇంటికి పోతే చాలా ఆప్యాయంగా చేసినాడు, పలకరించినాడు.
రిసీవింగ్ కానీ హాస్పిటాలిటీ కానీ.
భారతమ్మ తమ్ముడు పెళ్ళికి బెంగళూరుకు పోతే నన్ను పక్కన పెట్టింది అక్షంతలు కూడా ఇలా, అంత గౌరవంగా చూసుకున్నాడు. పులివెందుల పెళ్ళికి పోయినా కూడా డయాస్ మీదకి పిలిపించి పక్కన కూర్చోబెట్టుకున్నాడు.
ఓ.
మూడు ఏంటంటే 2007లో నేను 2 బస్సులు వేసుకొని కృష్ణపట్నం పోర్ట్ 6000 ఏకర్స్కి చెప్పాను కదా, పోతే కొంతసేపు ఊరికే జోకులు వేసాడు నా మీద, నువ్వు అయితే చేస్తావా అంటే మేము చేసాము సార్, 2014లో ఎన్టీఆర్ దగ్గర 24 అవర్స్లో చేయించాము సార్, ఇటువంటి నేను మాట్లాడుతున్నాను.
అవునవును.
నేనేదో మళ్ళీ సార్ వాళ్ళకి ఎట్టగట్ట చేయాలా, ఈ రూల్ ఉంది ఆర్బీఐ గైడ్ లైన్ సార్ అని చెప్పి తగ్గి ఎందుకు నువ్వు తగ్గి మాట్లాడేది, స్టేజ్ మీద మాట్లాడుతావు కదా మైకులు తీసుకుని అట్టే మాట్లాడు అని ఆ టైప్లో తమాషగా మాట్లాడి మళ్ళీ 1,00,000 పెంచేశాడు. లేట్ అయితే 1,70,000. లాస్ట్లో కన్విన్స్ అయినాడు. నేను చెప్పింది ఎవరు ఆయన అపోజిషన్ లీడరు.
అవును.
నేను ఎన్టీఆర్ దగ్గర జీవోలు తెచ్చా, chandrababu naidu దగ్గర అర్ధరాత్రి 11 గంటలకి జీవోలు తెచ్చా.
Rajasekhar దగ్గర జీవో తెచ్చా. వాళ్ళ మంత్రులను పొమ్మను ఆయన్నే. నేను 4,000 రూపాయలు వర్షాలకి, వర్షపు బాధితులకి నేను 4,000 ఏమో జిల్లా అంతా chandrababu naidu సీఎం ఉన్నప్పుడు 4,000 బియ్యం ఇచ్చాం.
అవును, మీరు ఇప్పించారు అప్పుడు కాంపెన్సేషన్.
నువ్వు మంచాంగ్ తుఫాను వస్తే గిరిజనులకి ఇస్తావా? 1,500 కట్ చేస్తావా? నువ్వు ఫిషర్మెన్కి 1,500 కట్ చేస్తావా? అందరికి ఇప్పించలేవా? ఎస్సీలు బీసీలు ఓట్లు వేయించుకోవటం నువ్వు పో, దమ్ముంటే పోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి రమ్మనండి, కాకానికి వద్దునండి. లేదు, ఆయన పాటికి ఆయన హోల్సేల్ వ్యాపారంలో ఆయన పడిపోయి ఉన్నాడు, వీళ్ళు రీటైల్ కాన్స్టిట్యున్సీలు వీళ్ళు దోచుకుంటున్నారు. జరిగేది అది.